విద్యార్థిని విద్యార్థులు ఉన్నత చదువులు అభ్యసిస్తే మీ కలలు సాకారం చేసుకోవచ్చని, ముఖ్యంగా క్రమశిక్షణతో చదివితే ఉన్నత శిఖరాలను చేరుకోవచ్చంటూ ఐఏఎస్ సురేష్ త్రీ పాయింట్ ఫోర్ ఆత్మీయ సమావేశంలో పేర్కొన్నారు. అబ్దుల్ కలాం చెప్పిన విధంగా ప్రతి ఒక్కరూ కలలు కనాలని, అవి నెరవేర్చుకునేందుకు ఒక్కటే మార్గం క్రమశిక్షణతో కూడిన చదువు ద్వారా ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్, ఇంజనీర్ ఇలా అనేకమైనటువంటివి సార్థకం చేసుకోవచ్చంటూ ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఐఏఎస్ సురేష్ అన్నారు. తాను కూడా నారాయణవనం మండలం అరణ్యకాండంగా పంచాయతీ పరిధిలోని గోవిందప్పనాయుడు కండ్రిగకు చెందినవాడని, చిన్న గ్రామం నుంచి ఉన్నత చదువులు చదివి ఐఏఎస్ అధికారిగా ఎదిగానంటూ తాను చెప్పుకొచ్చారు.
మీరు మ్యాథ్స్ ప్రాక్టీస్ చేయాలి, కానీ ఇంట్రెస్ట్ లేదు. ఏం చేయాలి? ఫస్ట్ మ్యాథ్స్ని లైక్ చేయడం స్టార్ట్ చేయండి, ఇష్టపడండి. అది నాకు శత్రువు కాదు, స్ట్రేంజర్ కాదు, కొత్తది కాదు. దాన్ని నేను ఇష్టపడితే అది నాకు మళ్ళీ చాలా మంచి హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు మీరు ఎలాగైతే ఫ్రెండ్స్ని, ఫ్రెండ్షిప్ని ఎలా ఇష్టపడతారు, లేదంటే ఒక చోటుకి వెళ్ళడం మంచి ఫుడ్ ఎలా ఇష్టపడతారో, అలానే మీరు సబ్జెక్ట్ కూడా ఇష్టపడడం మొదలు పెట్టాలి. ఇష్టపడ్డారంటే ఆటోమేటిక్గా ప్రేమ కలుగుతుంది. కలిగారంటే మీరు తీసుకొని చదవగలుగుతారు. మీరు ఎప్పుడైతే సబ్జెక్ట్ని ఇష్టపడకుండా హేట్ చేయడం మొదలెడతారో, అసహించుకుంటారో, ఆ సబ్జెక్ట్లో మీరు మార్కులు తీసుకురాలేరు, మీరు దానికి దూరం అవుతారు. కాబట్టి స్టార్ట్ లైకింగ్ the subjects. మీరు ఈరోజు ఇది చాలా సైన్స్ చదవాలనుకుంటే నైట్ ముందుగానే మైండ్లో పెట్టుకోండి, రేపు నేను సైన్స్ చదవాలి, సైన్స్ నాకు చాలా ఇష్టం, తెలియకపోయినా నేను నేర్చుకుంటాను, అది నా లైఫ్కి చాలా హెల్ప్ చేస్తుంది అనే ఫీలింగ్ని మీరు మైండ్లో పెట్టుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ లేస్తానే బుక్ ఓపెన్ చేసి స్టార్ట్ చేయండి. ఇష్టపడకుండా మీరు బుక్ చదివితే బుక్ ఉంటుంది కానీ మన మైండ్ ఆబ్సెంటే ఉంటుంది. కాబట్టి ఇష్టపడి బుక్ ఓపెన్ చేయండి, ఆటోమేటిక్గా మీకు దాంట్లో ఉన్నది అర్థం అవుతుంది. అర్థం కావట్లేదా అండర్లైన్ చేసుకోండి, పేపర్లో రాసుకోండి, సార్ దగ్గరికి రండి, అడగండి, అప్పుడు మీకు ఇంకా ఇష్టం పెరుగుతుంది. మీరు అర్థం కావట్లేదని అక్కడితో ఆ రోజు అక్కడ ఆపేయద్దు. అర్థం కాలేదంటే ఎక్కడ అర్థం కాలేదని ఆగి అండర్లైన్ చేసి లేదా పేపర్ నోట్ చేసుకొని వచ్చి సార్ని అడగండి, మీకు దాని మీద ఆటోమేటిక్గా ఇష్టం పెరుగుతుంది. ఓకేనా? Thank you.